హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. నేను మీ ఝాన్సీని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఏం ఝాన్సీ వెళ్ళిపోతానన్నా ఇంకా వెళ్ళలేదని చెప్పని అనుకుంటున్నారా? వెళ్ళిపోదామని అనుకున్నాను, కాకపోతే ఈ పిండి వంటలు అరిసెలు ఏవైతే ఉన్నాయో అరిసెల వల్ల అయితే నేనైతే వెళ్ళలేకపోయాను అనమాట. మీరు చూసే ఉంటారు, అంతకుముందు వీడియోలో నారింజకాయలు అయితే తీసుకొచ్చాను. ఈ పప్పులు కూడా ఈ నైట్కి వండేసేసుకుని పొద్దున్న అయితే అన్నీ సర్దుకుని అయితే ఇంటికైతే వెళ్ళిపోవాలన్నమాట. వండడానికి వండే వాళ్ళు కూడా వచ్చేసారు అనమాట. మీకు చూపిస్తానంటే బయట అంతా అయిపోతుందా అయిపోతుందంట.
అయిపోతుంది అక్కడ పిండేసేస్తున్నారు.
అంటే ఫోన్ వచ్చిందిలేండి, సబ్స్క్రైబర్ ఫోన్ చేశారు. ఫోన్ మాట్లాడటం వల్ల కొంచెం లేట్ అయింది. బయటికి వెళ్ళి చూద్దాము. కార్యక్రమం అయితే చాలా ముందుకు వెళ్ళిపోయింది అనమాట. మనం పాకం పట్టడం అయితే చూపించలేకపోయాము.
సరే.
కానీ హాయ్ చెప్పొచ్చు ఒకసారి.
ఇదేంటి యాలక్కాయ పొడి కడ అయ్యా.
హాయ్ అందరికీ, చేతిలో అయి ఉన్నాయి.
పిన్ని ఇంకోటి ఏది దంచవా?
ఇదిగోండి పాకం అయితే పట్టేసారు. పాకం పడుతుంటే పిండి వేసింది నాకు తిప్పడం ఉంది కదా అక్క, బెల్లం పాకమా
అందులో వేయాలి పిన్ని, పిన్ని అందులో వేయాలా?
ఇచ్చి ఇటు ఇచ్చి నేను పోతా. పాకం పడుతున్నాం,
పడుతున్నారు అంటే బెల్లం అది కరిగేదాన్ని,
అది పాకం
కరిగేదాకా పొయ్యి మీద పెట్టి
అది పాకం రావడం, ఇది పట్టడం. ఆహా,
పక్కన అంటుందండి, అటు పక్కన అటు పక్క. నేను సెలవు చేస్తా చూసా ఈ పాకాన్ని.
నేను అసలు చూడలే లైవ్లో ఫస్ట్ టైం ఇప్పుడు పాకం పట్టడం అరిసెలు వండటం చూడాలి.
ఈడికో జాంగ్రీ అమ్మ కింద ఉండి
రెండు చూడతారా? రెండు చూడతారా?
ఆగండి ఆగండి.
ఏం చింతలే?
అటు
రెండు చూడితే నాకు చెప్పండి, నేను చూడతా.
రౌండ్ చుడితే అంటే ఆమె చెప్పండి పిన్ని, రౌండ్ చుడితేనంటాడు
సరే మిల్కి
చూడుతూ ఉండమ్మా ఒక ఐదు నిమిషాలు.
మన నిజంగా.
నిజంగా
నాయనమ్మ మాట.
బుర్రలో వేస్తా చూడు, మంచం మీద వేస్తా చూడు.
పిన్ని ఏది?
కిందకు దించదు,
ఈ పక్కన ఉండు.
కిందకు దించి
అయ్యి టవల్ అనుకోండి.
నువ్వు తిప్పేసి నాగు.
దమ్ము వచ్చేసిందా? పక్కలేస్తాను,
చెప్పు. పాస్టర్ గారు, పాస్టర్ గారు అని అమ్మగారు అని వచ్చేస్తుంది మాకు, అమ్మగారు కదా.
ఇది ఈ విధంగా చేస్తే శుభ్రంగా వస్తుంది, ఉండొచ్చుద్ది.
వండొచ్చింది.
దాన్ని మామూలు పాకం అంటారు. లే ముదురు పాకం పడితే గట్టిగా ఉంటాయి, నిలవ ఉంటాయి.
ఇప్పుడు ఇవి లేత పాకమా?
వాళ్ళ పిల్లలు ఎన్ని రెండు రోజులు ఉంటాయి.
ఇప్పుడు మెత్తగా ఉంటాయి తినటానికి.
ఆ.
నిలవ ఉండాలంటే ముదురు పాకం పట్టాలి.
వద్దు, నిలవ ఉండే కాదు, వాళ్ళు మూడు రోజులు లాగేసారు.
అదేలేండి.
పిల్లకాయలు
నేను ఇప్పుడు రౌండ్ చుట్టాలని
వండుతున్నావులే మరకాలు
నేను రౌండ్ చుట్టాలని.
అబ్బాయి నీకు ఎవరైనా
గోతం వేసి గోతం మీద వేసుకోమలతేనా?
వద్దులే
తీసేయటానికి.
తీసేస్తాకి వచ్చేసింది ఝాన్సీ.
ప్లేటు అవి వేసుకోవటానికి
ప్లేట్ ఎత్తురా, నూనె కారిపోతుంది, వద్దు ఇచ్చి చెప్తా.
ముందు అట్ట వండలు చుట్టుకోవాలా, ఎప్పటికప్పుడు చుట్టుకోవాలక్క?
అట్లా చుట్టుకుని ఒకళ్ళైనా చుట్టుకుని వేసుకుంటే నిదానంగా వస్తుంది, ఇంకొకళ్ళు చుట్టేస్తే తొందరగా వస్తుంది.
తొందరగా అయిపోతుంది. కాలుతున్నాయి. ఇక్కడ ఇక్కడ పెట్టు. ఇప్పుడు ఉండే సరిపోతాయి కదా, ఇది చిన్నదేగా బాండి.
అమ్మ పిండి కడిగి పొయ్యి మీద వేసాను నేను.
ఆ నీళ్లు తెట్టి ఒకసారి, నూనె నీళ్లు కావాలి, ఇట్లా అనాలి.
ఆగత్తియా నూనె నీళ్ళు అంటే
తర్వాత వచ్చిద్దక్క మామూలుగా ఇచ్చిలిపోయిద్దా వేడిగండి?
ఆరినాక ఎట్ట వచ్చింది? ఆ వేడి మీద వేడి మీద చేసేసుకోవాలి.
ఒకవేళ చల్లారిపోతే?
చల్లారిపోతే గట్టిగా అయిపోద్ది అది, అప్పుడు పప్ప నీట్గా రాదుగా.
ఇప్పుడు అది లూజుకుంటుంది కదా, ఆ వేడి మీద వేడి మీద చేసుకుంటూ ఉండాలి.
అదేలే అదేలే.
మెత్తగా మనం ఏ సైజులో చేసుకోవాలనుకుంటే అట్టా రౌండ్గా వస్తాయి.
అదేలేండి.
ఏ షేప్లో చేసుకోవాలనుకుంటే. గట్టిగా ఉన్నాయి అనుకో మనం అనుకున్న నీట్గా రావు.
ఆ క్యాని అమ్మ, ఆ పిండి క్యానితే
అదేలేండి. అమ్మా
కదరా, ఆ పిండి క్యానికి పిండి ఉందా?
అది కొంచెం ఉంది, కొంచెం ఉంది.
ఉంది, కొద్దిగా ఉంది.
ఇంకో బెల్లం కొని తెచ్చుకో, దాన్ని లాస్ట్లో పిసికేసి ఇక్కిరేసేసిద్ది.
కృష్ణ పిల్లలు చూసుకుని నవ్వుకుంటారు, పెట్టు.
పాస్టమ్ గారండి అర్థం కాల.
కృష్ణ పిల్లలు పద్దాక నీదే పెడతారు.
ఆహా.
వాళ్ళ మామగారు టీవీలో వచ్చిందని చూసి నవ్వుకుంటారు.
చేయండి, మీరిద్దరు పెళ్లి చేయండి అక్కడ.
ఇటాని మిస్
ఏయ్ ఉల్లిగడే.
అది అది చూడ పిన్ని ఒకసారి అగో.
వాళ్ళైతే అక్కడ వంట చేస్తా ఉన్నారు కదండి, అదే పిండి వంటలు. ఇక్కడ మనం అయితే ఇంట్లో వంట చేసుకుందాం అన్నమాట.
చేపల కూర అయితే ఉడుకుతుంది. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. మనకు ఒక పని అప్పు చెప్పారు మా అమ్మగారు అయితే. ఇందులో బియ్యం ఉన్నాయి, ఈ బియ్యంలో రాళ్ళు ఉన్నాయి అన్నమాట. ఈ రాళ్ళల్లో గచ్చి బియ్యంలో రాళ్ళన్నీ ఏరేసేసి మనం అన్నం అయితే వండాలన్నమాట. మన పని మనం కంప్లీట్ చేసుకుందాం. ఈలోపు వాళ్ళ పని వాళ్ళైతే కంప్లీట్ చేసేస్తారు.
తీసేసి ఇందులో పెట్టు. నువ్వు వంటలు చేసేయాలి, నేను పప్పలు చేసేస్తే చాలు. ఝాన్సీ నొక్కేసింది.
చింతల్లే ఇరా నన్ను ఒకసారి.
నైస్గా చేయము నూనె.
నాయన
ఎటు చేయాలి?
బంద్ పొగులు.
పగలు.
అరిసెలు ఉండలు చేయడం అయితే అయిపోయిందండి. అరిసెలు వేయించడం కూడా అయిపోయింది.
అవల అయిపోవచ్చింది.
ఇక్కడ వత్త అదే అయిపోవచ్చింది, క్లైమాక్స్ అన్నమాట మొత్తం వచ్చేసింది. ఇకండి అరిసెలు అయితే ఇలా ఉన్నాయి అన్నమాట. టేస్ట్ అనేది తర్వాత మనం చేసి చదువుదాము. అంటే ఇక్కడ మనం ఒత్తే కార్యక్రమం అయితే నేను కూడా పెట్టుకున్నాను అనమాట. అందరం తలా పక్క తలా పని అయితే చేసుకుంటున్నాము.
ఇంకోటి కావాలండి, సరిపోతాయి. డ్యాన్స్ ఆడుతుంది.
అరిసెలు వండటం అయితే అయిపోయిందండి. ఈ లాస్ట్లో కొద్దిగా పిండి ఉంటే ఇక్కిరి అంటారు కదా, అదైతే ట్రై చేస్తుంది మా శాలిని. మా శాలిని కూడా అసలు తెలియదు అంట అది, అంటే తిప్పుతుంది కానీ అదే బాగుంటుంది నిజంగా.
అసలు నేను ఇప్పుడే ఫస్ట్ టైం
ఇక మా అమ్మ విషయానికి వచ్చేసరికి మా అమ్మకైతే మళ్ళీ మొహం అంతా మళ్ళీ ఉబ్బరించుకొస్తుందండి.
బాగా
మా అమ్మకైతే బాగోలేదు మళ్ళీ. కాసేపు బాగుంటే కాసేపు అయితే బాగాట్లేదు. అదండి సంగతి. నేను మిగతాయి నేను ఇంటికి వెళ్ళిపోయే వీడియోలు అయితే మాట్లాడతాను మా అమ్మ గురించి ఏంటనేది ఇప్పుడైతే ఏం మాట్లాడలేను. అదండి అదండి సంగతి. మా కోసం పాపం సాహసం చేశారు. సాహసం సాహసం చేసినందుకైతే నాన్న పోసుకున్న బూర్లు అవుతాయేమో బూర్లు అవుతాయేమో అంది. కాకపోతే ఇవి అరిసెలు అయినాయి, అరిసెల నుంచి చెక్కలు అయినాయి అనమాట.
అరిసెలు అయింది.
అంటే ఏం లేదండి, ఇవి కొత్త బియ్యం అంట, బియ్యం పట్టించింది. పాపం పాపం అని మా పాస్టమ్ గారు అయ్యయ్యో ఫెయిల్ అయిపోయింది పిల్లలు హుజూరమంటారని చెప్పానని అన్నారు. కాకపోతే ఆ ముందే తిని చెప్పాను, టేస్ట్ అయితే మాత్రం బాగుంది. ఇప్పుడు మనం డోన్స్ అయితే ఎలా చేసుకుంటామో అలా ఉన్నాయి అన్నమాట. నిజంగా చాలా బాగుంది. అంటే మాకు తెలియలేదు అనమాట, పాత బియ్యం ఉండి అవి ఇవ్వకుండా ఉన్న బియ్యం అయితే ఇచ్చి పంపించడం వల్ల మైనస్ జరిగింది. కాబట్టి తప్పు మాది కాబట్టి మేము వాళ్ళు అనకూడదు, పాపం వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఆ వీడియో తరపున మీ ఇద్దరికైతే చాలా అంటే చాలా సారీ, మీ నుంచి ఎలాంటి పొరపాటు అయితే జరగలేదన్నమాట.
ఓడినందుకు
వండినందుకు thanks. అంటే నైట్ అయినా సరే వచ్చి చేశారు కదా, రిస్క్ అనమాట. నిజంగా చాలా రిస్క్ అనమాట. అదండి సంగతి. నిజంగా చాలా హ్యాపీగా సరదాగా అయ్యి మాట్లాడుకుంటా అయితే ఇలా అయితే జరిగిపోయింది. అంత అయిపోయిన తర్వాత ఇక్కడ వండుకుంటాకి
ఏం మాట్లాడలేదండి, అంతా వీడియోలుగా పెట్టింది.
అండి మా ఊళ్ళో నాకే సపోర్ట్ చేయట్లేదండి. ఇది ఎక్కడ న్యాయం అని ఎంట ఆడుతున్నాను అంటుంది అక్కయ్య.
వచ్చేసింది ఎంత
ఏదేమైనా సరే పాపం వాళ్ళైతే చూపించాను. అంటే ఇబ్బంది పడకూడదు, ఎప్పుడు కనపడకుండా ఉంటాము అని అంటే ఎట్టా కుదిరిద్ది? అందరిని చూసినప్పుడు మిమ్మల్ని కూడా అందరూ చూడాలి కదా, మీ ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని చూడాలి కదా, అలా అన్నమాట. ఏం లేదని సపోర్ట్ చేశారు నాకైతే. కనపడను కనపడను అంటేనే కనపడ్డారు, మాట్లాడారు, చక్కగా వాళ్ళు చేసే వంటనైతే చూపించారు. ఉన్నది ఏదైతే ఉందో మరి బూరెలు అవి కాకుండా అరిసెలైనవి కాబట్టి నిజంగా మరొకసారి దానిని నిర్వర్తించినందుకు ఈ ఈ అత్త వాళ్ళకు మరొకసారి అయితే thanks అయితే చెబుతున్నానండి.
ఇది చెప్పవా కిక్కిరి?
ఇక ఈ ఇక్కిరి సంగతి వచ్చేసరికి అరిసెలు ఉన్న పిండి మొత్తం అరిసెలు చేసేసారు. శాలిని కొద్దిగుంటే నేను సలుడు తిని నేను దాచుకున్నానని చెప్పానండి. ఈ ఇక్కిరి సంగతి మనకి తెలీదు. మా అమ్మ వచ్చి అసలు అరిసిన అరిసెలు వండిన వాళ్ళు ఎవరన్నా ఇక్కిరి అయిపోకుండా ఉంటారా అని చెప్పానని బెల్లం లేకపోతే ఆ నైట్ టైంలోనే కొట్టు దగ్గరికి వెళ్ళి బెల్లం తీసుకొచ్చి ఇక్కిరి అయితే వేయించింది అనమాట. ఇదండి అరిసెలు ఎలా అయితే వండుతారో లాస్ట్లో ఇక్కిరి కూడా అలాగే వండుతారు కదా, అలా అన్నమాట. గ్రాండ్గా సక్సెస్ అయ్యాం, ఏం బాధ లేదనమాట. అది పిల్లలు కాబట్టి వెయ్యి ఒకటి తినేసేస్తారు కాబట్టి ఏం బాధ లేదు, బాగున్నాయి.
కరకరలాడితేలే.
వచ్చినందుకు ఏదో ఒకటి తీసుకెళ్ళాలంటారు కదా, వండి ఇచ్చినందుకు మరొకసారి మనస్ఫూర్తిగా thanks అయితే చెబుతున్నాను మీ అత్తగారికి
అబ్బా, thanks చెబుతుందంట
అత్తగారికి కోడలికి thanks వద్దంది కాబట్టి.
అత్తగట్ల. అదిగో.
ఇట్రామా
ఉమ్. ఉమ్.
అలా అన్నమాట. ఇరువురికి అయితే thanks లేదనమాట. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
బాయ్.
బాయ్.